Hi friends, hello అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను చికెన్ లివర్ సందాన్ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, వేపుడు. ఇది ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీ ఉంది, బట్ ఇది ఒక డిఫరెంట్ స్టైల్, అది ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రాసెస్ అనమాట. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కందనకాయలు అంటారు కదా, అదే అండి చికెన్ కందనకాయ వేపుడు, లివర్ సందాన్ ఫ్రై అన్నమాట. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా చికెన్ లివర్ సందాన్ చక్కగా కల్లుప్పు వేసేసి నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. కల్లుప్పు వేసి వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. నేను చికెన్ కూడా ఎప్పుడు ప్రతిసారి అలాగే వాష్ చేస్తానండి. చికెన్ చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ నాన్ వెజ్ ఏదైనా కూడా ఉప్పు వేసేసి వాష్ చేసుకుంటే చాలా నీచు వాసన రాకుండా మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా వాష్ అవుతుంది. ఇప్పుడు అందులోకి వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. అందులో మనకి వాటర్ ఫామ్ అయిపోతుంది కదా, ఆ వాటర్తోనే అది ఉడికిపోతుంది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా మంచిగా ఉడికించుకోవాలండి. లివర్ మనకి త్వరగా ఉడికిపోతుంది, బట్ కందనకాయ సందాన్ ఉంటుంది కదా, అది కాస్త టైం పడుతుంది కాబట్టి అది వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా అందులో వాటర్ ఫామ్ అయింది చూడండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. మరొకసారి మూత పెట్టేసి మధ్యలో ఒకటి రెండు సార్లు అలా కలుపుతూ ఉడికించుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఎలా ఫామ్ అవుతుందో. మనం ఉప్పు పసుపు వేసేసాం కదా, వాటర్ ఫామ్ అవుతూ చక్కగా ఉడికిపోతుంది. చాలా బాగుంటుందండి వేపుడు. ఇది ఇష్టమైన వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి పొడి పొడిగా చక్కగా ఫ్రై అవుతుంది. మనకి అసలు గ్రేవీ అనేదే లేకుండా, మనకి కర్రీ అంటూ లేకుండా చక్కగా సైడ్ డిష్గా చాలా బాగా ఫ్రై అవుతుంది. చూడండి ఇలా చక్కగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి.
పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పోపులో మంచి అరోమా ఉంటుంది. నేను చికెన్ ఫ్రైలోకి యాడ్ చేస్తాను, బట్ ఇందులోకి యాడ్ చేయలేదు. పుదీనా ఆకులు వేసుకోవాలండి. పుదీనా ఆకులతో నాన్ వెజ్ కర్రీస్లో ఏ ఏ కర్రీస్లో అయినా పుదీనా వేయడం వల్ల మంచి అరోమా వస్తుందండి. పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ పుదీనా ఆకులు మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి అందులోకి. ఇది ఇంకా మనం కడాయిలో చేస్తే ఇంకా బాగా వస్తుందండి. మనకి ఈజీగా మీకు క్లియర్గా తెలిసిపోతుంది. పసుపు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా లివర్ సందాను, కందనకాయలు, అవి అందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా పోపులో అంతా బాగా మిక్స్ అయ్యేలాగా నిదానంగా కలుపుకోవాలండి. లివర్ అనేది మనకి స్మాష్ అయిపోతుంది త్వరగా, అది ఎందుకంటే ఉడికిపోది ఉడికిన తర్వాత అది స్మాష్ అవుతుంది కాబట్టి నిదానంగా మంచిగా కలుపుకోవాలి. అది కుళ్ళు కుళ్ళు అయిపోకుండా మనకి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి పోపులో కాసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో. తర్వాత మూత తీసి తగినంత కారం యాడ్ చేయాలి. కూరకి తగినంత కారం వేసేసుకొని అందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసేయాలండి. గరం మసాలా, కారం ఇవన్నీ వేసిన తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ముక్కలకి పట్టుకునేలాగా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి కాస్త తక్కువే పడుతుందండి. మళ్ళీ దట్టు అందులోనూ మనకి కర్రీ కన్నా ఫ్రై ఐటమ్స్లో మనకి ఉప్పు అనేది తక్కువగా పడుతుందండి. కాస్త చూసుకుని వేసుకోవాలి, తక్కువగా వేసుకోవాలి ఉప్పు.
తగినంత ఉప్పు వేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉప్పు కారాలు లో ఫ్లేమ్లో ఉడికేంత వరకు చక్కగా మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి రెండు లేదా మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఆ ముక్కకి మంచిగా ఉప్పు కారాలు మంచిగా పట్టుకుంటాయన్నమాట మసాలా. ఇప్పుడు లాస్ట్లో ధనియాల పొడి వేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచికరంగా ఉండే లివర్ సందాన్ ఫ్రై చికెన్ కందనకాయల వేపుడు. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. అంతవరకు see you. Thanks for watching. Bye.